Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చిన అప్డేట్ పసిడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. బంగారు ధరలు, వెండి ధరలు భారీగా తగ్గొచ్చాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలనే వాళ్ళకి, ఎదురు చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం గ్రామ్ మీద 180 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 11,465 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1800 తగ్గింపు ధర చేసుకుని 1,14,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 1440 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 91,720 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 196 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 12,508 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 1960 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,25,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 1568 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,64,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం. వెండి చూసుకుంటే కనుక ఈరోజు వెండి కూడా భారీగా తగ్గింది ఫ్రెండ్స్. గ్రామ్ మీద 5 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఒక గ్రామ్ వచ్చి 175 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద 5,000 తగ్గింపు ధర చేసుకుని 1,75,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది వెండి. చూసారు కదా, ఈరోజు బంగారం వెండి భారీగా దిగొచ్చాయి. Thank you.